కార్తీక దీపం సీరియల్ ద్వారా మనందరికీ సుపరిచితం మోనిత అనబడే శోభా శెట్టి. అయితే ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 7లోకి వచ్చింది. ఇక అప్పటి నుంచి తనకున్న పేరు కాస్త ఊహించని ట్విస్ట్ తిరిగింది. అప్పటి వరకు మోనిత క్యారెక్టర్‌ని ఇష్టపడని వాళ్ళు, విలన్‌గా చూసేవాళ్ళు కొంతమందైతే, అప్పటినుంచి మోనిత కాకుండా శోభా శెట్టిని దారుణంగా ట్రోల్ చేశారు. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే Shobha Shetty villain of the Bigg బాస్‌గా మారిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఈ ఇయర్ అంటే సీజన్ 8 నడుస్తున్నప్పుడు కన్నడంలో తను బిగ్ బాస్‌లోకెళ్ళింది. కన్నడ బిగ్ బాస్‌లోకి. అక్కడ అమ్మో అనుకున్నారు. కానీ కట్ చేస్తే 2 వారాలు కూడా ఉండకుండా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చేసింది. బయటకొచ్చిన తర్వాత తన మీద ఉన్న నెగటివిటీ ట్రోలింగ్ ఇంకాస్త పెరిగింది. అయితే ఇక్కడైతే నాగార్జున వల్ల నువ్వు 14 వీక్స్ అక్కడ ఉండగలిగావు కానీ, అక్కడ కిచ్చా సుదీప అని తనతో పాటు బిగ్ బాస్ తెలుగుని కూడా కొంతవరకు ట్రోలింగ్ చేసి ఎద్దేవా చేశారు. దీనిపైన శోభా శెట్టి స్పందిస్తూ, కొన్ని సందర్భాల్లో నా మనసు విరిగిపోతుందని, అప్పుడు నేను కామ్‌గా ఉండడం తప్ప ఏమీ చేయలేనని, నేను ఎక్కడున్నా నేను నాలానే ఉన్నానని, నా 100% ఇస్తానని చెప్పడం జరిగింది. దాంతో శోభా శెట్టి విషయంలో అందరూ కూడా తన హెల్త్ ప్రాబ్లమ్ వల్లే బయటకొచ్చిందని అనుకోకుండా, తన స్ట్రాటజీలు మేబీ కన్నడ బిగ్ బాస్‌లో వర్కౌట్ అవ్వలేదేమో అన్న నెగటివిటీతో బయటకొచ్చిందని, మరొకసారి తను ఎళ్ళి ఎక్కడైనా సరే తనను తాను నిరూపించుకోవాలి అంటూ పేర్కొంటున్నారు.